సో అందరికీ నమస్కారం. మీరు మిరప తోట చూసినట్లయితే ప్రజెంట్ ఆకు ముడతగా మారుతుంది. ఎందుకంటే గ్రోత్ మందు వాడారు కాబట్టి దానిపైన మళ్ళీ గ్రోత్ మందు పిచికారి చేయకూడదండి. చాలామంది చేస్తున్న పొరపాటు ఇది. ఎందుకంటే గ్రోత్ మందు పదే పదే పిచికారి చేయడం వలన ఈ విధంగా మీరు చూసినట్లయితే ఈ విధంగా ఆకుముడత సమస్యగా మారుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువసార్లు మందులు పిచికారి చేయవలసి వస్తుంది. దాని కంట్రోల్ కాకపోతే వైరస్గా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులను గమనించాలి. మీరు ఒకసారి గ్రోత్ మందు పిచికారి చేశారు, బయో కానీ ఆర్గానిక్ కానీ ఏ మందు పిచికారి చేసినా కూడా దాని తర్వాత ఈ వస్తున్న లేత ఆకు మొత్తం కూడా వైరస్గా మారి ఆ ఆకుముడతగా మారి తర్వాత వైరస్గా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఆల్రెడీ మీరు గమనించినట్లయితే ఆకుముడతగా మారుతూ ఉంది. దీని నివారణకు ఇప్పుడే మీరు ఎసిపేట్ ప్లస్ పిప్రోనిల్ కలిగిన కాంబినేషన్లో పిచికారి చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే అక్టారా అక్టారాలో థయోమితాక్షన్ ఉంటుంది. దోమ నివారణ కోసం రసం పీల్చే పురుగులను అది సమర్థవంతంగా పనిచేస్తుంది సింజెంటా కంపెనీ అక్టారా. అందులో మీరు మ్యాక్స్ కానీ లేకపోతే ఫంగిసైడ్ ప్రాబ్లం ఉన్న ఫంగిసైడ్ సంబంధించిన కెమికల్ కూడా పిచికారి చేసుకోవచ్చు. లేదనుకుంటే ఆదామా కంపెనీ తకాబ్ ఉంటుంది. దాంట్లో డైపెంతు ఇరాన్ డైపెంతు ఇరాన్తో పాటు ఆదామా కంపెనీ తకాబ్ ఆదామా కంపెనీ తకాబ్ ఇది చాలా సమర్థవంతమైన తెల్లదోమల నివారణకు ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మిరపలో తెల్లదోమ సమస్య వలన వైరస్ ఎక్కువగా వస్తుంది. ఈ వైరస్ వలననే ఎక్కువ సమస్య వచ్చి మొత్తం కూడా మిరప పంటలు తెగులు బారిన పడి ఎక్కువ నష్టం కలుగుతుంది. కాబట్టి రైతులు గమనించగలగాలి. ఎందుకంటే సకాలంలో గమనించి మందులు పిచికారి చేసినప్పుడు మాత్రమే ప్రతిదీ కూడా మిరప తోట ఆరోగ్యంగా హెల్దీగా రావడానికి అవకాశం ఉంటుంది. పెగాసస్ పిచికారి చేస్తూ ఉంటారు. మీరు తకా పిచికారి చేసిన వెంటనే పెగాసస్ పిచికారి చేయకూడదు. ఎందుకంటే రెండిట్లో డయబెంతు ఇరాన్ ఉంటుంది కాబట్టి రెండో ఒకటేసారి కానీ రెండో ఒకదాని తర్వాత ఒకటి కానీ పిచికారి చేయకూడదు. ఎందుకంటే మీరు కాంబినేషన్ చూడాలి. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఎస్ఎల్ఆర్ కూడా దాంట్లో కూడా డయపెంతు ఇరాన్ ఉంటుంది. అది కూడా పదే పదే మీరు ఒకదాని తర్వాత ఒకటి ఈ పెగాసస్ సంబంధించిన మందులు టెక్నికల్ కలిగినది పదే పదే పిచికారి చేయకూడదు. ఒకదాని తర్వాత ఒకటి కాకుండా ఒకసారి మీరు ఎస్ఎల్ఆర్ పిచికారి చేస్తే మధ్యలో మళ్ళీ వేరే కాంబినేషన్ పిచికారి చేసిన తర్వాత మళ్ళీ మీరు పెగాసస్ టెక్నికల్ని వాడుకోవచ్చు. సో ఈ విధంగా వాడుకోవడం వలన ప్రయోజనం యూజ్ ఉంటుంది. ఇంకొకటి దోమ సంబంధించింది, అదేవిధంగా తామర పురుగు సంబంధించింది చూసినట్లయితే తబూజ్ ఆదామా కంపెనీ తబూజ్, అందులో రెండు రకాల టెక్నికల్ అయితే ఉంటాయి. ఎసిపేట్ ఉంటుంది.